అందరికీ నమస్తే అండి. ఈరోజు మన recipe chicken gravy curry. Chickengravycurry కోసం ఇక్కడ నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకున్నాను. పసుపు ఉప్పు వేసి వాష్ చేయడం వలన చికెన్ అనేది నీచు స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. వాష్ చేసుకున్నాక అందులో మళ్ళీ పసుపు, ఉప్పు, కారం, నూనె వేసుకొని 2 గంటల సేపు దాన్ని మ్యారినేట్ చేసి సైడ్ ఉంచుకున్నాను. మ్యారినేషన్ చేయడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, వేరం ఉడికిపోతుంది కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బేలీఫ్ అంటాం కదా, పులావ్ ఆకు, అది వేసుకొని అలాగే సన్నంగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ పులావ్ ఆకు వేయడం వలన ఒక మంచి అరోమా అనేది యాడ్ అవుతుంది కర్రీకి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది త్వరగా వేగించడానికి కాస్త ఉప్పు వేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేషన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ ఉప్పు వేసుకొని మీ టేస్ట్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత అందులోకి హోల్ గరం మసాలా పేస్ట్, అంటే అందులో అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ పేస్ట్గా తయారు చేసి ఆ పేస్ట్ని అయితే ఇందులో 2 టీ స్పూన్లు వేసుకున్నాము. వేసి ఈ పేస్ట్ తాలూకా పచ్చివాసన పోయేదాకా దాన్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో దీన్ని ఒక పావు గంట సేపు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం కుక్కర్కి విజిల్ పెట్టట్లేదండి. కుక్కర్ విజిల్ పెట్టకుండానే దీన్ని కుక్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెడితే ఇది ఎక్కువ మ్యారినేట్ చేస్తుంది కాబట్టి నంబర్ ఆఫ్ విజిల్స్ ఎక్కువైపోతే బాగా ఎక్కువ సాఫ్ట్ అయిపోతుంది అనమాట. అందువల్ల కుక్కర్ మూత పెట్టి దానిపైన విజిల్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పావు గంట సేపు దీన్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
కాకపోతే కుక్కర్ వేడికి చికెన్ త్వరగా ఉడుకుతుంది కాబట్టి కుక్కర్లో మనం కుక్ చేసుకుంటున్నాము. కానీ పైన విజిల్ అయితే పెట్టకూడదు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని కుక్ చేసుకోవాలి. కలపకపోతే అడుగు పట్టేస్తుంది కదా, అందుకోసమని. ఇప్పుడు చికెన్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాము. చూడండి, ఫోర్క్తో ఈ విధంగా పీస్ పైన ఇలా చేస్తే తెలిసిపోతుంది చికెన్ కుక్ అయిందా లేదా అని. ఇప్పుడు చికెన్ కుక్ అయిపోయింది కాబట్టి ఇందులోకి టొమాటో ప్యూరీ వేసుకుంటున్నాం. ఒక పెద్ద సైజ్ టొమాటోని ప్యూరీ చేసుకొని ఆ ప్యూరీని అయితే ఇందులో వేసుకొని కర్రీ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. మరి కాస్త వాటర్ యాడ్ చేయొచ్చు. వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి గ్రేవీ అంతా కలిపి మళ్ళీ మూత పెట్టుకొని మరొక 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.